Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అల్లూరిజిల్లా చింతపల్లి గృహం నిర్మించుకోవాలన్న కోరిక తీరకుండానే ప్రాణాలు కోల్పోయిన TDP సీనియర్ నాయకుడు నాజర్ వల్లి. నిజాయితీకి నిలువెత్తు సాక్ష్యం శిథిలావస్థలో పూరిగుడిసే ముప్పై ఏడు ఏళ్ల పాటు తెదేపా నాయకునిగా పనిచేసిన గృహం నిర్మించుకోలేని నాయకుడు నాజర్ వల్లి. కిడ్నీ సమస్యతో బాధపడుతూ డయాలసిస్ చేయించుకుంటూ మార్చి రెండు వేల ఇరవై రెండు నెలలో మరణం. నాడు అధికారంలో లేకపోవడంతో ఆర్థికంగా ఆదుకోలేకపోతున్నామన్న చంద్రబాబు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయాక ఉమ్మడి విశాఖలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి సమావేశంలో చంద్రబాబు సాక్షిగా నాజర్ వల్లీకి గృహం నిర్మించి ఆదుకుంటామని హామీ ఇచ్చిన నాటి మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు, మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి. నేడు పార్టీ అధికారంలోకి రావడమే గాక శాసనసభాపతిగా అయ్యన్నపాత్రుడు అత్యున్నత స్థానంలో ఉండడం కలిసొచ్చే విషయం. ప్రస్తుతం శిథిలావస్థకు చేరిన నాజర్ వల్లి స్వగృహం నేటికైనా దివంగత నాజర్ వల్లి కల నెరవేరేనా అంటున్న కుటుంబ సభ్యులు.
బాబా అడిగాడు అడిగాడు చూడమ్మా బాబా.
నాకు నలుగురు పిల్లకాయలు, ఒక అమ్మాయి, ముగ్గురు అబ్బాయిలు. అబ్బాయి ముగ్గురు అబ్బాయిలు ఉన్నప్పటికీ నేను పార్టీ అధికారంలో ముప్పై ఆరు సంవత్సరాలు పార్టీలో ఉన్నప్పటికీ ఒక్క అబ్బాయికి కూడా ఉద్యోగ అవకాశం కల్పించలేదు పార్టీ నాయకులు, పార్టీ పెద్దలు, మంత్రివర్యులు. అలాంటిది పార్టీ నాయకులు కానీ ఈ త్రివర్ణ సభ్యులు నా గురించి క్లుప్తంగా వివరంగా అన్ని విషయాలు తెలియపరిచి అధిష్టానానికి అధిష్టానానికి తెలియపరుస్తారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ నేను నా ఆవేదన తెలియపరుస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ కాసిం అలీ. మా నాన్నగారు షేక్ నాజర్ వలి. రెండు వేల ఇరవై రెండు మార్చి ఏడో తారీఖున డయాలసిస్ చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఆయన నివసిస్తున్న గృహం ఇది. గత డెబ్బై ఏళ్ళుగా ఇదే నివాస గృహంలో ఆయన జీవించారు. ఇదే గృహం వద్ద ఆయనకి మర్డర్ కూడా జరిగింది.
కాబట్టి ఈ గృహం కూలిపోతున్న గృహం కట్టుకోలేని పరిస్థితుల్లో ఆయన జీవించారు. ముప్పై ఏడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పాత్ర పోషించి ఈ ప్రాంతంలో గిరిజనేతరుడు అయినప్పటికీ పార్టీ బలోపేతానికి విశేష సేవలు అందించారు. ఈ క్రమంలో ఎంవివి సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా గెలుపొందడానికి చింతపల్లి నియోజకవర్గంగా రెండుసార్లు ఎంవివి గారు గెలిచారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ మిత్రపక్షమైన సిపిఐ పార్టీకి ఈ స్థానాన్ని కేటాయించినప్పుడు గొడ్డేటి దేవుడి గారు రెండుసార్లు విజయం సాధించడంలోనూ నాజర్వలి గారైన మా నాన్నగారు కీలక భూమిక పోషించారు. అదే క్రమంలో పార్టీని బలోపేతానికి కృషి చేస్తూనే గిరిజన ప్రాంతంలో ఎప్పటి నుంచో గిరిజన ప్రాంతాన్ని నమ్ముకొని వ్యాపారం చేసుకుంటూ బతికే ఆయన మర్డర్ జరిగిన తర్వాత అనూహ్యంగా రాజకీయంలోకి రావడం జరిగింది గ్రామ పెద్దల ఆశీస్సులతో. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో గిరిజనేతరులకి కనీసం నివాస గృహాలకి కనీసం పెంకులైనా ఇప్పించాలని ఆయన ప్రతిసారి తాపత్రయపడేవారు. ప్రతి మహానాడులోనూ అర్జీలు ఇచ్చిన విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అదే క్రమంలో ఆయన అనారోగ్యం పాలై ఐదు సంవత్సరాలు డయాలసిస్ చికిత్స పొందుతూ పాడేరు ఏరియా ఆసుపత్రిలో రెండు వేల ఇరవై రెండు మార్చి ఏడవ తారీఖున తుది శ్వాస విడిచారు. ఆయన బతికున్నంతకాలం నా బిడ్డలకి కనీసం గృహం నిర్మించి ఇవ్వలేకపోయాను అనే బాధతోటే ఆయన ఎప్పుడూ ఆలోచన చేసేవాళ్ళు. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయన భార్యా బిడ్డలతో కలిసి వైజాగ్ పాడేరు నియోజకవర్గ సమీక్షా సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. కాకపోతే అప్పట్లో ప్రతిపక్షంలోకి రావడం వలన అధికార పక్షంలో మనం లేము కాబట్టి ప్రస్తుతానికి ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాము అని చెప్పారు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ పార్టీని నమ్ముకొని ఆ పార్టీలోనే ఉంటూ అనారోగ్యం పాలై చికిత్స పొందుతూ మరణించిన నాజర్వల్లి కుటుంబాన్ని ఆదుకునేందుకు ఆయనకు గృహం నిర్మించి ఇచ్చేందుకు కృషి చేయాలని ఈ సందర్భంగా కోరి ప్రార్థిస్తున్నాను.
Yeah.